అసలు మీ లైఫ్‌లో ఏం జరుగుతుందంటే మొత్తం దరిద్రం విడిచిపెట్టలేదండి మిమ్మల్ని. ఎక్కడ చూసినా మొత్తం Negativity స్ప్రెడ్ చేశారు మీ మీద. పుకార్లు, రూమర్స్ మొత్తం మీ మీద ఉన్నాయి. ప్రపంచంలో అడ్డదిడ్డమైన పనులన్నీ మీ మీద పడేస్తున్నారు. మీ బే నేమ్‌ని మీరు బద్నాం చేసేస్తున్నారు. ఎవరనుకుంటున్నారా? యెస్, చాలామంది రిలేటివ్స్, చాలామంది క్లోజ్ పీపులే చేస్తారు. నాకు కూడా జరిగింది. ఈ నెగటివిటీస్ చాలామంది స్ప్రెడ్ చేశారు. కానీ నేను బెదర్లే. నేను ఎట్లా యాక్షన్ తీసుకున్నానో వీడియో చెప్పబోతున్నాను మీకు. డెఫినెట్లీగా హైలీ రిలేటబుల్ వీడియో ఇది. మీ ప్యాషన్ కెరియర్లో డెఫినెట్గా కనెక్ట్ అవుతుంది. సో చివరి వరకు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Hi, my name is Saii Adityaa. Let's begin the video. అయితే ఈ Negativity మనకెందుకు అని మీరు అనుకుంటున్నారు? ఎందుకు అసలు నా నేమ్ అసలు ఎందుకు బద్నాం చేస్తున్నారు? నా లేనిపోని రూమర్స్ అన్నీ నా పైన వేస్తున్నారు అని నన్ను ఎంకరేజ్ కూడా చేయట్లే. చాలామంది తప్పు అక్కడే చేస్తున్నారు. ఎవరైతే ఇలా యూట్యూబ్ వీడియోస్ నాలాగే చేస్తున్నారో, లేకపోతే ఫ్రీలాన్సింగ్ చేద్దాం అనుకుంటున్నారో, లేకపోతే వాళ్ళ ఓన్ Passion Career గిటార్ వాయిద్దాం, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the field అనమాట. వాళ్ళకి ఇష్టమైన ఫీల్డ్ వెళ్దాం అనుకుంటున్నారు. ఫస్ట్ వచ్చేది వాళ్ళకి నెగటివిటీయే ఫర్ షూర్. నాకు కూడా వచ్చింది. స్టార్టింగ్లో నన్ను కూడా అన్నారు, ఏ యూట్యూబ్ ఎందుకు చేస్తున్నావు, ఏ ఎందుకు మనకు ఉన్నాయి కదా, మనం చాలా చదువుకొని మంచి జాబ్ కూడా చేసుకోవచ్చు కదా అని చాలామంది నన్ను అన్నారు. కానీ నేను వెళ్ళలేదు, ఆ సైడే వెళ్ళలేదు. చెప్పాలంటే నేను ఇంజనీరింగ్ సైడే వెళ్ళలేదు. Different, I choose different path, divergent passion career పాత్ని నేను చూస్ చేసుకున్నాను ఓన్. అండ్ మీకు ఇలా వీడియోస్ చేసి పెట్టడానికి నేను ఒక పాత్ చూస్ చేసుకున్నాను. నా ప్రాబ్లమ్స్, నా పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్, నా ప్యాషన్ కెరీర్ని కనుక్కునే ప్రాసెస్లో ఏం దేని ఫేస్ చేశానో నేను ఈ వీడియో రూపంలో మీకు తీసుకొస్తున్నా. అందుకే ఛానల్ పెట్టాను. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, Negativity వచ్చిందని మీరు పాడుకోకూడదు, మళ్ళీ గట్టిగా కంబ్యాక్ ఇవ్వాలి. ఎలా కంబ్యాక్ ఇవ్వాలంటే వాళ్ళ నోరు మూసుకోవాలి. ఎస్, మీరు విన్నది కరెక్టే, నోరు మూసుకోవాలి, జిప్పేసేసుకోవాలి వాళ్ళ నోరు. మీ ప్యాషన్ కెరీర్లో గట్టిగా సక్సెస్ ట్రై చేయండి, ట్రై చేయండి. ఇప్పుడు చాలామంది అనుకోవచ్చు, నేను ట్రై చేస్తూనే ఉన్నా, నాకు ఒక్క ఇది కూడా రావట్లేదు, ఒక్క రిజల్ట్ కూడా రావట్లేదు నా ప్యాషన్ కెరీర్లో, ఏం చూడట్లేదు అని అని మీరు అనుకోవచ్చు. కానీ రిజల్ట్ స్లోగా ఉంటాయి, కానీ లాట్గా వస్తాయండి. నాకు అర్థమైంది, మీరు కూడా అర్థం చేసుకోండి. బిగినింగ్లో, స్టార్టింగ్లో స్లోగా one but one point of time మీరు కన్సిస్టెంట్గా ఉండి అదే పని మీద ఫోకస్డ్గా పర్సిస్టెంట్గా ఉండి పనిచేస్తే, Negativity ని మొత్తం ఊడ్చి పడేస్తే మీ మైండ్ నుంచి, అప్పుడు చూడండి, one day you will become the best version of yourself.
నేను అది కూడా చెప్పదలుచుకున్నా. Be you become the best version of yourself. First negativity తీసేయండి. అదేదో కోట్ ఉంటుంది, ఈ ఈ చెవిలోంచి ఆ మాటలు వినేసి ఈ చెవిలో ఇలా బయటకు తీసేయండి ఆ మాటలని ఉన్నాయి కదా ఏదో కోట్. అలాగే మీరు కూడా ఇట్లా వినేసి ఇట్లా వదిలేటబ్బా, సో సింపుల్. వాళ్ళు ఎన్నో అంటారు, మీ లైఫ్ చూసొచ్చారా ఏంటి? మీ లైఫ్లో మిమ్మల్ని చిన్నప్పటి నుంచి ఎవరు చూస్తున్నారు? మీ అమ్మా నాన్నలే కదా. ఎవరో బయట వాళ్ళు లేకపోతే మీ ఫ్రెండ్స్ కాదు కదా. అది వాస్తవం. అది బయట వాళ్ళు ఎవరు మిమ్మల్ని చూడరు, పట్టించుకోరు. ఇది వాస్తవం, మీరు గుర్తుపెట్టుకోవాలి మీ ప్యాషన్ కెరియర్లో ఎక్కడైనా సరే. సో Negativity ని, Trolling ని బంద్ చేయాలంటే మీరు పట్టించుకోవడం మానేయాలి ఫస్ట్ థింగ్. ఇంకోటి కంపారిజన్. ఈ Negativity లో కంపారిజన్ ఎక్కువ ఉంటుంది. అయ్యో నేను ఇంత తక్కువ అంచనా అయిపోయాను, వాడే ఇట్లా ఎదిగిపోయాడు. ఎదిగితే ఎదగని, వాడికి టైం వచ్చింది, వాడికి అట్లా ఎదుగుతాడు. కానీ ఎప్పుడైతే మీకు టైం వస్తుందో, అలా అని చెప్పి టైం వస్తుందని చెప్పి మీరు ఆగిపోకండి. మీరు కష్టపడుతూ ఉండండి, మీ సైడ్ నుంచి మీరు ఎఫర్ట్స్ పెడుతూ ఉండండి. అది టైం వచ్చి మీకు సక్సెస్ కూడా వచ్చేస్తుంది, గ్యారంటీ. నేను కూడా అదే ప్రాసెస్లో ఉన్నా, ట్రయింగ్ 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 ట్రయింగ్. నేను ఎప్పుడు గివప్ చేయలే. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, no give up, try until you succeed. ఎంత ట్రై చేస్తారో అంత ట్రై చేయండి. రాకపోతే నన్ను అడగండి. చాలామంది ఇప్పుడు ఎవరైతే యూట్యూబ్లో సో ఫర్ సపోజ్ చాలామంది చేస్తూ ఉంటారు, నాకు కూడా ఫ్యూచర్లో నెగిటివ్ కమెంట్స్ రావచ్చు కదా. అలాగా నేను ఓడిపోను, నేను చూసి బెదిరిపోను, నేను నా పని నేను చేసుకుంటా అంతే. ఎందుకంటే ఇది నా లైఫ్, మీరు కూడా మీరు మీ మీ లైఫ్ ఇది. ఎవ్వరూ చేయడానికి రాదు, ఎవ్వరు ఉద్ధరించడానికి రాదు మిమ్మల్ని. అర్థమైందా? Negativity ని పట్టించుకోవద్దు. Negativity ని పట్టించుకుంటుంటే మనం అసలే మన మైండ్ ఖరాబ్ అవుతుంది. ఇలా వాళ్ళ కంపారిజన్లో వెళ్ళి వాళ్ళు ఐఐటి చేశారని మనం చేసేయడం అది కరెక్ట్ కాదు. మీ ముందు మీకు ఇంట్రెస్టెడా అది ఆ ఫీల్డ్, అప్పుడు తెలుసుకొని రీసెర్చ్ చేసి దాని ఆప్షన్స్ చూసి, ఎక్కడే ఇప్పుడు చాలా ఏఐ టూల్స్ వచ్చాయి, లేకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి, చాట్ జీపీటీ వచ్చింది, చాట్ జీపీటీలో సెర్చ్ చేయండి, ఏదో ఒక హెల్ప్ తీసుకోండి. కానీ డీలా పడిపోవద్దు, ఎవరు హెల్ప్ లేదని, అన్ని Negativity వస్తున్నాయని వస్తుంది. మనకు కూడా ఒక రోజు వస్తుంది డెఫినెట్గా. ఈజీగా చిట్కా వేలు వేసేస్తే చాలు, మీరు Negativity తరుము కొడతారు, మీకు ఆ సత్తా ఉంది ఎవ్రీబడి. సో ఇలానే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను.
మనంతవరకు ఇంకో ఇలాంటి వీడియోస్లో కలుద్దామా? Negativity అని ఈరోజు వీడియో చేశాను. ఇంకా ఫర్దర్ ఇంకా ఏమేమి వీడియోస్ కావాలి కింద కమెంట్ బాక్స్లో రాయండి, నాకు టాపిక్స్ రాయండి, నేను వాటి మీద థింక్ చేసి మీకు వీడియో తీసుకొస్తా. మీకు కూడా ఉపయోగపడుతుంది కదా. మీ మీకు నా మోటివ్ ఏంటంటే మీ ప్యాషన్ కెరియర్ని సక్సెస్ఫుల్గా కనుక్కోవడం, ప్యాషన్ కెరియర్లో సక్సెస్ అవిపించడం, మిమ్మల్ని ఒక దారిలో పెట్టడం. ఒక మెంటర్గా నేను అలా చేయగలను యాజ్ ఎ ఫ్రెండ్గా. మిగతా ఎవరు ఏమనుకున్నా అది పట్టించుకోను నేను, అంతే. Simple, as simple as that. So meet you in the next videos. This is Saii Adityaa. Keep on trying, trying, trying. You will succeed one day, I'm sure. Bye bye, stay tuned. Jai Hind.